అల్లం చెక్కు తీసి సంభాగాలుగా ఎల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు సంభాగాలుగా తీసుకొని అల్లం ముక్కలను కొద్దిగా తడి లేకుండా ఆరబెట్టి, కడిగి కడిగి తడి లేకుండా ఆరబెట్టి కొద్దిగా ఆయిల్ వేసి బాండీలో వేయించాలి. వేయించిన తర్వాత 2 నిమిషాలు వేయించిన తర్వాత చల్లారించిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి ముక్కలు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను కల్లుప్పు, ఒక గంటె ఆయిల్ ఇలాగ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక నిల్వ డబ్బాలో, ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే ఎన్ని రోజులైనా చెడిపోకుండా ఉంటుంది. అన్నిటిలోకి మనం వాడుకుంటుంటాం కదండి, కూరల్లోకి గాను, టిఫిన్లలోకి కూడా, ఉప్మాలోకి కూడా వాడుకుంటాం కాబట్టి అన్నిటికి కూడా చెడిపోకుండా బయట ప్యాకెట్లు అవి వాడకుండా ఇలా చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. మనకు ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది, చాలా బాగుంటుంది.